రెగ్యులర్గా డైలీ ఓపీలో పదుల సంఖ్యలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ vaginal itching కానీ ఓపీలో చూస్తూ ఉన్నాం అనమాట. ఇవి రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండటానికి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలనే విషయానికి వస్తే మనం ప్రతిసారి కెమికల్స్ ఉన్న మందులు వాడాల్సిన అవసరం లేదండి. జనరల్గా వాషింగ్ ప్రాపర్గా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒకటి ఏంటి అంటే ఈ మనకి ప్రైవేట్ పార్ట్స్ తీసుకుంటే ఆడవాళ్ళకి ఎక్స్టర్నల్గా లేబియా మేజోరా మైనోరా అనే పార్ట్స్ బయటికి ఉంటాయి. లోపలికి ఉండే భాగాన్ని మనం వెజైనా అంటామన్నమాట. యూజువల్గా ఏంటి, ఈ ఎక్స్టర్నల్ ఏరియా వరకు వాష్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా ప్రాపర్గా వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. లోపల వెజైనల్ ఏరియాలో ఏంటి అంటే లాక్టోబేసిల్లై అని చెప్పి న్యాచురల్గా బాడీలో ఉండే బ్యాక్టీరియా ఉంటాయి అన్నమాట. ఈ బ్యాక్టీరియా ఏం చేస్తాయి, లాక్టిక్ యాసిడ్ని ఉత్పత్తి చేస్తాయి. సో వెజైనల్ ఏరియా అంతా ఎసిడిక్ ఎన్విరాన్మెంట్ ఉంటుందన్నమాట. ఈ ఎసిడిక్ ఎన్విరాన్మెంట్ ఉండటం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ మనకి వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కానీ రిపీటెడ్గా రాకుండా ఉండటానికి హెల్ప్ అవుతుంది. కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రొటెక్షన్ లాగా ఈ యాసిడ్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఎప్పుడైతే వెజైనల్ ఏరియాలో స్ట్రాంగ్ కెమికల్స్ కానీ డియోడ్రెంట్స్ కానీ ఏదన్నా వాడటం చేస్తారో అప్పుడు ఈ యాసిడ్ అనేది డిస్టర్బెన్స్ అయిపోయి ఈ బ్యాక్టీరియా మనకి ప్రొటెక్టివ్ బ్యాక్టీరియా డిస్టర్బెన్స్ అయ్యి కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడు కూడా వెజైనల్ ఏరియాలో డియోడ్రెంట్స్ కానీ బాగా స్ట్రాంగ్ సోప్స్ కానీ మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ అనేది వాడకండి. మెయిన్గా ప్రాపర్గా మైల్డ్ సోపు లేకుంటే ఇంకా best ఏంటంటే ఫ్రెష్ వాటర్తో రోజుకి 2-3 టైమ్స్, అది కూడా ఎక్స్టర్నల్ పార్ట్ వరకు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే వర్షాకాలంలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా చూస్తూ ఉన్నాం కాబట్టి వెట్ క్లాత్స్ ఏమైనా ఉంటే ఇమీడియట్గా చేంజ్ చేసుకోండి. వెట్ క్లాత్స్ అనేది ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఎంకరేజ్ చేస్తాయి. సో వెట్ క్లాత్స్ అనేది లేకుండా వెజనల్ ఏరియా డ్రైగా ఉండేటట్టు చూసుకోండి. అండ్ కాటన్ అండర్ గార్మెంట్స్ కంపల్సరీగా వేసుకోండి. సిల్క్ వాటి వల్ల కూడా ర్యాషెస్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడు కూడా కాటన్ అండర్ గార్మెంట్స్ ప్రిఫర్ చేయాలి. ఇంకొకటి ఏంటి అంటే వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. రోజుకి కనీసం 3 to 4 litres of water తీసుకుంటా ఉంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ బయటికి ఫ్లష్ అయిపోతూ ఉంటే రిపీటెడ్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా వెజైనల్ వాషింగ్ పద్ధతికి వస్తే ఏంటి అంటే సెక్షువల్ ఇంటర్కోర్స్ ముందు తర్వాత ఖచ్చితంగా వెజైనా ఏరియా అనేది వాష్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వెజైనల్ వాష్ చేసుకోవటం ఎప్పుడైనా సరే ముందు నుంచి వెనకకి చేసుకోవాలి. వెనక నుంచి ముందుకు చేస్తే ఏమవుతుందంటే వెనక మోషన్ పాస్ చేస్తే యానల్ ఓపెనింగ్ ఉంటుంది కాబట్టి యానల్ ఓపెనింగ్ నుంచి ఇన్ఫెక్షన్స్ ముందుకి వెజైనల్ ఏరియాకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. కాబట్టి వెజైనల్ వాషింగ్ ఎప్పుడైనా సరే ముందు నుంచి వెనక భాగంకి చేసుకునేటట్టు చూసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే పీరియడ్స్ టైంలో ప్యాడ్స్ మినిమం 3 అవర్స్కి ఒకసారి చేంజ్ చేసుకునేటట్టు చూడండి. ఈ ప్యాడ్స్ ఎక్కువసేపు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి లోపల నుంచి వచ్చే బ్లడ్ అనేది ఆటోమేటిక్గా ఫ్రెష్ బ్లడ్డే ఉంటుంది. ఈ ఫ్రెష్ బ్లడ్ ఎప్పుడైతే గాలిలో ఉన్న బ్యాక్టీరియాతో రియాక్ట్ అవుతుందో అప్పుడు స్మెల్ రావటము, ఇన్ఫెక్షన్స్ రావటం ఉండే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. కాబట్టి periods టైంలో ప్యాడ్స్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకునేటట్టు చూడండి. సో వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కానీ యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ రిపీటెడ్గా రాకుండా ఉండాలి అంటే ఎక్స్టర్నల్ పార్ట్ వరకు వాష్ చేస్తే సరిపోతుంది. పీరియడ్ ప్యాడ్స్ ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకోండి. వాటర్ ఎక్కువగా తీసుకోండి. కాటన్ అండర్ గార్మెంట్స్ మాత్రమే వాడండి. సెంటెడ్ ప్రొడక్ట్స్, స్ట్రాంగ్గా ఉండే కెమికల్స్, డియోడ్రెంట్స్ వెజైనల్ ఏరియాలో ఎప్పుడూ కూడా అప్లై చేయకండి. సెక్షువల్ ఇంటర్కోర్స్కి ముందు తర్వాత ఖచ్చితంగా వెజైనల్ వాష్ అనేది చేసుకోండి. ఓకేనా? Thank you.